కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని మండల కార్యాలయాల్లో సమయానికి రాని అధికారులు, దీంతో నానా ఇబ్బందులు పడుతున్న ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల మండల పరిషత్ కార్యాలయాల్లో సిబ్బంది, ముఖ్యంగా ఎంపీడీఓలు సమయపాలన పాటించకపోవడం ప్రజలకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తోంది. ఉదయం 11:30 అయినా కార్యాలయంలో సిబ్బంది ఎవరూ హాజరు కావడం లేదని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలు తమ పనుల కోసం వెళ్ళినప్పుడు నిర్లక్ష్య ధోరణి, సమయపాలన లేకపోవడం అనేక సమస్యలకు దారితీస్తోంది. తాము ఉదయం నుండే కార్యాలయాల వద్ద వేచి ఉంటున్న అధికారి గాని సిబ్బంది గాని సరైన సమయంలో రాకపోవడంతో తమ పనులు చేసుకోలేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. సమయపాలన పాటించని అధికారులపై సంబంధిత ఉన్నత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజలకు సేవ చేయాల్సిన ప్రభుత్వ అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహించడం ప్రజాసేవకు విరుద్ధం. ఇప్పటికే ప్రజల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. దీనిపై ఉన్నత అధికారులు స్పందించి నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.